దేశ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా డిగ్రీ చదువుకున్న యువత చాలా జాగ్రత్తగా వినండి. Australia government sub class four six two work and holiday వీసాలో open చేయడం జరిగింది. ఎవ్రీ ఇయర్ కూడా వన్ థౌజండ్ వీసాస్ యాక్సెప్ట్ చేస్తుంది. కాబట్టి మన యువత ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది ఉండి ఆస్ట్రేలియా వెళ్ళి జాబ్ చేయాలనుకున్న వాళ్ళు నన్ను కన్సల్ట్ చేయండి. ఈ agreement two thousand twenty two డిసెంబర్లో సైన్ చేయడం జరిగింది. India India Australia economic trade agreement ప్రకారం వాళ్ళు November two thousand twenty two ఇండియాకి ఎంపీస్ వచ్చి, ఆస్ట్రేలియా ఎంపీస్ వచ్చి ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ చూసి అక్కడ ఆస్ట్రేలియా గవర్నమెంట్ తెలియజేసినాక డిసెంబర్లో అగ్రిమెంట్ చేసుకున్నారు. సో ఇప్పుడు year two thousand twenty four October నుంచి ఆ వీసాస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా ఆసక్తిగా ఉంటే దయచేసి నన్ను కన్సల్ట్ చేయండి. ఈ వీసా ప్రకారం మీరు అక్కడ టూ ఇయర్స్ జాబ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం డిగ్రీ చదువుకుంటే చాలా తక్కువగా శాలరీస్ వస్తాయి కాబట్టి అక్కడ టూ ఇయర్స్ చేసుకున్నా మీకు ఎంత కాదైనా ఒక యాభై లక్షల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అప్లై చేయండి. ఆర్థికంగా ఇబ్బంది ఉన్న విద్యార్థులందరూ కూడా మరొకసారి ఆలోచన చేసి వీసా అప్లై చేయండి. ఎవ్రీ ఇయర్ కూడా వన్ థౌజండ్ వీసాస్ యాక్సెప్ట్ చేస్తుంది కాబట్టి మీరు ఏం ఈ ఇయర్ ఒకవేళ అప్లై చేసిన తర్వాత కూడా వీసాలు రాకపోతే కూడా ఏమి ఇబ్బంది పడద్దు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వన్ థౌజండ్ వీసాస్ రిలీజ్ చేస్తారు కాబట్టి ఈ ఇప్పుడు స్టార్టింగ్ వన్ థౌజండ్ వీసాస్ తర్వాత పెంచుకే పెంచే అవకాశం కూడా ఉంది. ఆ గవర్నమెంట్ అక్కడ మన మన వర్క్ బట్టి, మన స్టూడెంట్స్ బిహేవియర్ అండ్ వర్క్ బట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విద్యార్థులను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ గుర్రం శ్రీధర్ రెడ్డి.